మనం రైస్ పెట్టుకొని దాంట్లో వడ్డించుకొని తింటుంటే డ్రై ఫిష్ అలాగే తెల్ల వంకాయలు ఈ రెండు కలిపి కర్రీ చేస్తే ఉంటుంది. అవి మాటల్లో వర్ణించలేము, ప్రాక్టికల్గా మీరు చూడాల్సిందే. ఎండు చేపలు అలాగే తెల్ల వంకాయలు కర్రీ ఇప్పుడు మనం చేయబోతా ఉన్నాం. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ టమోటా ఉంది, ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, అల్లం గార్లిక్ పేస్ట్, మసాలా, అలాగే తగినంత salt, chilli powder and turmeric powder. ఇవి కామన్గా మనం చిల్లీ పౌడరు, టర్మరిక్ పౌడర్ అనేది ప్రతి దాంట్లో మనం యూజ్ చేస్తూనే ఉంటాం. అయితే మనం తగినంత కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి.
స్టవ్ మీద బాండి
ఇప్పుడు బాండీ పెట్టుకున్నాం, బాగా ఆయిల్ బౌల్ అయింది. ఇప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఈ డ్రై ఫిష్ని మరింతగా డ్రైగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ డ్రై ఫిష్ని బాగా డ్రై చేసుకుంటున్నాం. బాగా డ్రై అవుతుంది. ఆయిల్లో బాగా మరుగుతున్నాయి, బాగా ఫ్రై అవుతున్నాయి. డ్రై ఫిష్ కరెక్ట్గా తెలిసి కరెక్ట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకుని చేస్తే నీకు డ్రై ఫిష్ అంత టేస్ట్ బహుశా దేనికి రాదు. డ్రై ఫిష్ అండ్ వంకాయ ఈ రెండు కలిపి కాంబినేషన్ మాటల్లో వర్ణించడం అంత అద్భుతంగా ఉంటుంది టేస్ట్. బాగా డ్రై అయినాయి. ఇప్పుడు మనం అవి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆ మిగిలిన ఆయిల్లోనే ఇప్పుడు మనం ఆనియన్స్, చిల్లీస్ వేస్తున్నాం. బాగా వేగాలి ఇవి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాం.
ఇదేంట్రా బాబు అర్ధరాత్రి మధ్యలో ధర అనుకుంటున్నారేమో, కానీ ఈ టేస్ట్ మా వర్ణించలేరు. అది చెప్తుంటే చూడడం కానీ మీకు నిజంగా ప్రాక్టికల్గా చూస్తే దీన్ని ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది, ఇప్పుడు మనం పసుపు కూడా వేసుకున్నాం. ఇంకొకటి మనం ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్, తక్కువ ఖర్చు అనమాట. ఈ డ్రై ఫిష్ అనేది చాలా తక్కువ ఖర్చు అవుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి హెల్త్ హెల్దీ హెల్దీ ఫుడ్ కూడా. డ్రై డ్రై ఫిష్ అనేది చాలా చాలా హెల్ హెల్దీ ఫుడ్, తక్కువ ఖర్చు. ఇప్పుడు మనం గార్లిక్ పేస్ట్ కూడా దాంట్లో మిక్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు మనం వంకాయలు, అసలైన వంకాయలు కట్ చేసుకుని, అంటే వంకాయలు మనం ముందుగా కట్ చేయలేదు, ఎందుకంటే వంకాయలు ముందుగా కట్ చేస్తే నీళ్ళల్లో ఉండాలి, నీళ్ళల్లో ఉంటే కొంచెం స్మెల్ వేరే రకంగా ఉంటుంది. అందుకే వంకాయలు అప్పటికప్పుడు వాటిని కట్ చేసి ఇప్పుడు మనం ఈ వేగిన ఆనియన్స్లో వీటిల్లో అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా కట్ చేసి అప్పటికప్పుడు వేస్తున్నాం అనమాట. అలా అలా చేస్తే దీని టేస్ట్ వేరు. బహుశా చాలామంది ఏం చేస్తారంటే వంకాయలు ఒక రకమైన కలర్స్ మారిపోతాయని చెప్పేసి కట్ చేసి నీళ్ళలో వేస్తుంటారు. అలా నీళ్ళల్లో వేయడం కాకుండా మనం అప్పటికప్పుడు ఈ బాగా వేగిన తర్వాత, ఈ ఆనియన్స్ అన్ని వేగిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుని వేస్తే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుందని తెలుస్తుంది. చూడండి అది అసలు ఇంకా ఎలా ఉంటుందో మనం ముందుకెళ్తే కానీ తెలియదు. ఏదైనా డిఫరెంట్ కర్రీ ఇది, చాలా చాలా అద్భుతంగా తయారవుతుంది. ఆ స్మెల్ చూస్తుంటే, ఆ స్మెల్ వస్తుంటేనే ఆకలి ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది. నిజంగా చాలా అద్భుతమైన కర్రీ. ముఖ్యంగా తెల్ల వంకాయలు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. ఎంత గతంలో మనకి ఎక్కడ చూసినా గ్రామాల్లో తెల్ల వంకాయలు ఎక్కువగా దొరికాయి. ఇప్పుడు ఈ కలర్ అన్ని మారిపోయి ఇప్పుడు వస్తున్న వంకాయలు అంతగా టేస్ట్ ఉండవు. కానీ ఇవి అక్కడక్కడ ఇప్పుడు దొరుకుతున్నాయి, అరుదుగా దొరుకుతాయి. ఇంతకుముందు ఎప్పుడు ఇవే ఉండేవి, బట్ ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ దొరకట్లేదు ఇవి మార్కెట్లో. ఎక్కడో కొంతమంది రైతులు మాత్రమే వీటిని పండిస్తున్నారు. ఇవి పండించే క్రమంలో మామూలు వంకాయల కంటే, అంటే ఈ తెల్ల వంకాయల కంటే మామూలు ఈ వంకాయ కలర్ అంటారు కదా, ఆ వంకాయకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎక్కువ దిగుబడి వస్తుందని. బట్ వీటంత టేస్ట్ అవి రావు. ఇప్పుడు ఈ తెల్ల వంకాయలు మన మార్కెట్లో చూస్తూనే మనం వెంటనే కొనాలనిపిస్తుంది అన్నమాట. నిజంగా తెల్ల వంకాయలు దొరికితే వెంటనే కొనాలనిపిస్తుంది అన్నమాట, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి ప్రధానంగా వంకాయలు కరెక్ట్గా ప్రాసెస్ అంతా చేసి వంకాయ కూర చేస్తే మీకు నాన్ వెజ్ మించి టేస్ట్ ఉంటుంది. అంత అంత అద్భుతమైన టేస్ట్. బహుశా పూర్తిగా ఆ కర్రీ చేసే చేసే ఐడియా ఉన్న వాళ్ళకి మాత్రమే దాని టేస్ట్ ఏంటో తెలుస్తుంది. నిజంగా వంకాయ కూర చేయాలంటే ఇక్కడ ఒక విషయాన్ని కూడా గుర్తు చేయాలి. మా ఫాదర్ వంకాయ కూర చాలా చాలా అద్భుతంగా చేస్తారు ఆయన. ఇది మా ఫాదర్కి అంకితం ఈ వంకాయ కూర ఈరోజు. నిజంగా ఆయన బ్రతికున్న రోజుల్లో వంకాయ కూర ఆయనతో చేపించి తింటుంటే మీకు నాన్ వెజ్ తిన్నంత టేస్ట్లో ఉంటుంది అనమాట. అంత అద్భుతంగా చేస్తారు ఆయన. అలాంటి తెల్ల వంకాయలు చాలా చాలా తక్కువ అయిపోయినాయి, ఎక్కడ మార్కెట్లో దొరకట్లేదు. గ్రామాలు ఎక్కడో చాలా తక్కువ మంది వేస్తారు, చాలా తక్కువ దిగుబడి కూడా చాలా తక్కువ దిగుబడి వస్తుంది. అందుకేనేమో దిగుబడి తక్కువ వల్ల ఇవన్నీ ఇప్పుడు తగ్గిపోయినాయి, చాలా అరుదుగా దొరుకుతున్నాయి. అవి కనిపిస్తే మాత్రం మార్కెట్లో కనిపిస్తే మాత్రం డెఫినెట్గా వంకాయలు కొని తీసుకోవాలి. ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాం. ఏ కర్రీకైనా ఇప్పటి వరకు చేసే అన్ని చేసినా కూడా చిల్లీ పౌడర్ వేస్తేనే ఆ కూరకి అందం, టేస్ట్ అన్నీ కూడా. ఎప్పుడైతే మనం చిల్లీ పౌడరు, టర్మరిక్ పౌడరు ఈ రెండు కలిస్తే వెంటనే దాని రంగు రుచి మొత్తం మారిపోతాయి. ఇప్పుడు మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాం. అలాగే టమోటో. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం ఈ ఫిష్ కూడా మనం ముందుగా చేసి పెట్టుకున్న ఫిష్ కూడా మనం దాంట్లో యాడ్ చేయాల్సి ఉంటుంది. అంతకు ముందు ఇవన్నీ కూడా బాగా ఉడకాలి. ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ ఏంది ఒకసారి చూద్దాం. యా ఇప్పుడు మనం డ్రై ఫిష్ ఫిష్ కూడా వేసేద్దాం.
చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా తయారైందో. దాదాపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత మూత పెట్టి కొద్దిసేపు మనం అలా ఉంచితే ఆవిరికి బాగా ఉడికిపోదాం. యా, కలర్ఫుల్గా ఉంది. దాదాపు అయిపోయింది. ఇక మనం రైస్ పెట్టుకొని దాంట్లో వడ్డించుకొని తింటుంటే అది రెడీ అయింది కదా. చూడండి ఒకసారి, అమేజింగ్ కదా. కలర్ఫుల్గా వైట్ రైస్లో డ్రై ఫిష్ వంకాయ కర్రీ. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, కానీ చాలా జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే వంకాయ ఏమాత్రము లే కట్ చేసి ముందే కట్ చేసి పెట్టుకున్నా లేట్గా కట్ చేసినా కూడా వంకాయ తినలేము. చాలా జాగ్రత్తగా దాని టైం బాండ్ కరెక్ట్గా ఉపయోగించుకొని కరెక్ట్గా చేసుకుంటే డ్రై ఫిష్ కానీ, డ్రై ఫిష్ కూడా అంతే, జా జాగ్రత్తగా ఇవి చేయకపోతే తినలేము, కష్టం అవుతుంది. వండర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you very much. ఈ వీడియో చూసిన వెంటనే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you very much. Have a nice day.